ఇండియా కూటమికి మల్లికార్జున్ ఖర్గే కాంగ్రెస్ అధ్యక్షుని చైర్మన్గా ఎన్నుకోవటం అన్న దాన్ని బీహార్ ముఖ్యమంత్రి జేడీయూ అధ్యక్షుడు నితీష్ కుమార్ ఎంత మాత్రం జీర్ణం చేసుకోవాలనేది స్పష్టమైపోయింది. ఆయన కానీ ఇంకొందరు కానీ రాహుల్ గాంధీ పేరును ఊరికే మాట వరుసగా మొక్కుబడిగా ప్రస్తావించినప్పటికీ రాహుల్ గాంధీ సిద్ధపడకపోవటం, అలాగే నితీష్ కుమార్ ఎంత ఆరాటపడినప్పటికీ మిగతా వాళ్ళు ఆయన పేరు ప్రతిపాదించకపోవటం, దీనివల్ల కాంగ్రెస్కు కొంచెం దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళు మల్లికార్జున్ ఖర్గేని తీసుకొచ్చారు. వయసులో పెద్ద ఆయన, ప్రతిపక్ష నాయకుడు, రాజ్యసభలో దళితుడు అన్నింటి మించి. సో దళిత్ ఫేస్ ఆఫ్ కాంగ్రెస్ వచ్చే ఎన్నికలను దక్షిణాదిలోనూ ఉపయోగపడుతుందని వాళ్ళ లెక్కలాగా ఉండొచ్చు. దీన్ని కొన్ని పార్టీలు బలపరిచాయి. దాంతో ప్రకటించారు. నితీష్ కుమార్ కన్వీనర్ అన్నారు. కన్వీనర్గా ఉండటం ఆయనకి ఇష్టం లేదండి. ఉంటే నెంబర్ 1గా ఉండాలి కానీ నెంబర్ 2గా నేను ఎందుకు ఉండాలి అనేది ఆయన భావం. అసలు అంతా చేసింది నేనైతే నన్ను ఎందుకు మీరు చేయలేదు, కన్వీనర్ అనే మాట ముందే నా ముందు ఎందుకు తేలేదు, ఈ మాట ఈ ప్రశ్నలు వాళ్ళు ఏమని ఎత్తున్నారు, మాకేం ఆసక్తి లేదు అని ఆయన వెళ్ళిపోయారనేది కూడా చెప్తున్నారు. ఆర్జేడీ బలపరిచింది. రెండోది ఆయన లాలూ ప్రసాద్ యాదవ్ పేరు ప్రతిపాదించాడు. ఎవరు? నితీష్ కుమార్. అంటే లాలూ ప్రసాద్ యాదవ్ ఇప్పుడు ఆయనకు ఆరోగ్యము, శిక్షలు అనేక సమస్యలు ఉన్నాయి, కానీ అదొక వ్యూహాత్మకం మాత్రమే. నితీష్ను పైకి నెట్టి తన కొడుకు తేజస్వి యాదవ్ను ముఖ్యమంత్రిని చేయొచ్చు అని లాలూ యాదవ్ అంటుంటే లాలూ యాదవ్ని అక్కడ ఇరికించి తను కంఫర్టబుల్గా ఉండొచ్చు అని నితీష్ ఆలోచన కావచ్చు. ఇంకా సిపిఎం సీతారాం ఏచూరి అక్కడ పాల్గొన్న ముందు నుంచి సిపిఎం చెప్తుంది ఎవరు చైర్మన్, కమిటీ ఏంటి, సమన్వయ కమిటీ సభ్యులు ఎవరు, ఇది ముఖ్యమే కాదు, ఇది ఒక చాలా బ్రాడ్ విశాలంగా ఉన్న వేదిక కాబట్టి కుదిరిన మేరకు ఐక్యత కుదిరితే మంచిది. బీజేపీ మతోన్మాదాన్ని వ్యతిరేకించడం ఎజెండాగా పెట్టుకోవాలి, ఇదే ముఖ్యమని ఏచూరి ఇంతకుముందే చెప్పున్నారు. ఆయన నిన్న కూడా అదే చెప్పారు. మమతా బెనర్జీ బెంగాల్ ముఖ్యమంత్రి, యూపీ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ముఖ్యమైన ఇద్దరు ఈ సమావేశానికి హాజరు కాలేదు. వాళ్ళు కూడా ఆమోదించిన దాఖలాలు లేవు. కాంగ్రెస్ అంత సులభంగా ఆమోదించలేరు కూడా వాళ్ళు. పైగా బెంగాల్లో సీట్ల సర్దుబాటుకు సంబంధించి 2 సీట్లు ఇస్తానని మమతా బెనర్జీ కాంగ్రెస్ను చులకన చేసిందని వాళ్ళు ఆగ్రహించారు. వాళ్ళేమో అక్కడ పొత్తు ఈ 2 సీట్లు ఉన్నవే మాకున్నవి, నువ్వు ఇవ్వటం ఏంటని వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు, వాళ్ళు తోసిపుచ్చుకున్నారు. సిపిఎం అసలు మమతా బెనర్జీతో పొత్తు మాకు కుదరదని చెప్తుంది. కేరళలో ఎలాగో కుదరదు. ఢిల్లీ, పంజాబ్లో ఆప్తో కొంతవరకు, పంజాబ్లో తప్పనిసరి తగ్గారు కాబట్టి ఒప్పుకుంటున్నా. ఢిల్లీ ఇప్పటికి ఇంకా నడుస్తుంది. ఈరోజు కూడా మల్లికార్జున్ ఖర్గే అరవింద్ కేజ్రీవాల్ని కలిసి కొంత ఒప్పందానికి వచ్చే ప్రయత్నం చేశారు. అందుకని మొత్తం మీద చెప్పాలంటే ఇంకొంచెం డ్రామా నడిచింది. నితీష్ కుమార్ ఒప్పుకోకపోవటం, కొంతమంది గైర్హాజరు కావటం, ఇంకొంతమంది మాట మార్చడం, ఇట్లాంటిది కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి. ఏమున్నా 4 అడుగులు కూడా పడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా 255 స్థానాల్లో పోటీ చేయాలి, మిగిలినవి ఇతరులతో ఇచ్చేయాలి అనే అభిప్రాయ నిర్ణయానికి వచ్చింది. ఇది పెద్ద నిర్ణయం. ఎందుకంటే ఇంత తక్కువ సీట్లు కాంగ్రెస్ ఎప్పుడు పోటీ చేయలేదు. ఇందులో 150 అయినా మాకు వస్తే చాలు అని ఒక రివైవల్, పునరుద్ధరణ అవసరం అనే అభిప్రాయం కాంగ్రెస్లో ఉంది. కాంగ్రెస్ నాయకుడు శశి తరూర్ బీజేపీ పెద్ద పార్టీగా వస్తుంది అని కూడా ప్రకటించారు. వచ్చినా కానీ మాతోనే మిత్రులందరూ వస్తారు, అది పెద్ద పార్టీగా వస్తుంది కానీ పూర్తి మెజారిటీ రాదు, అందుకని మా వైపు మొగ్గు ఉండొచ్చు అని ఆయన చెప్తున్నారు. చాలా ఆసక్తికరంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరు మాకు ప్రత్యేక హోదా ఇస్తే వాళ్ళని బలపరుస్తాం అనేది వైసీపీ వైఖరి అని వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు. సో చాలా ట్విస్టులు టర్న్లు అయితే ఇక్కడ వస్తున్నాయి. ఇందులో ఖర్గే ప్రస్తుతానికి ఎస్టాబ్లిష్ అయ్యాడు. బహుశా నితీష్ కుమార్ కొంత వెనక్కు తగ్గడమో అసమ్మతిని వ్యక్తం చేయడమో జరగవచ్చు. కానీ ఇండియా కూటమిని మటుకు ముందుకు తీసుకుపోవాలి అనేది ప్రతిపక్షాలు గుర్తిస్తున్నట్టే కనిపిస్తుంది, లౌకిక ప్రతిపక్షాలు. మిగిలిన విషయాలు బీఆర్ఎస్ లాంటివి, వైసీపీ లాంటివి, బీజేడీ లాంటివి ఏం చేస్తాయి? తెలుగుదేశం కూడా అటే వెళ్తున్న పరిస్థితి. కాబట్టి బీజేపీ అనుకూలులు ఎవరు మారుతున్నట్టుగా కూడా కనపడుతుంది. ఒక్క వైసీపీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది బయట మటుకు అవసరమైంది, మేము ఎప్పుడూ సెక్యులరే, మేము ఎప్పుడూ రాష్ట్రం కోసమే బీజేపీతో ఉన్నాం తప్ప ఇంకోటి కాదు అంటే కాంగ్రెస్ కూడా మేము వ్యతిరేకం కాదని వాళ్ళు చెప్తున్నారు. ఇది ఒక ఎత్తుగడ. కాంగ్రెస్ను మంచి చేసుకోవడం ద్వారా షర్మిలను న్యూట్రలైజ్ చేయడానికి జగన్ ప్రయత్నిస్తున్నాడు అనే ఆరోపణ తెలుగుదేశంకు సంబంధించిన వాళ్ళు చేస్తున్నారు. ఇది ఏపీ ప్రత్యేక పరిస్థితి. తెలంగాణలో కాంగ్రెస్ మధ్య బీజేపీలే మెయిన్ ప్రధానం, బీఆర్ఎస్ దెబ్బతినిపోతుందని వాళ్ళు వాళ్ళు జోస్యాలు చెప్తున్నారు. బీఆర్ఎస్ ఏమో తమ అగ్రనాయకులనైనా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను కూడా లోక్సభకు పోటీ చేయించాలనుకుంటుందని కొన్ని స్టోరీస్. అందరూ కాబట్టి వీళ్ళలో ఒకరిద్దరు చేయొచ్చు.